ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రతి మానవుడును పాపి అయి ఉన్నాడని ఎరుగుదుము. అయితే ఒక పాపికి పాప క్షమాపణ ఎట్లు లభించుచున్నది? ఇది ఏ పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రాముఖ్య అంశము. ప్రతి మానవునికి అవసరమైన విషయమై ఉన్నది. పాప క్షమాపణను గూర్చిన అంశము దేవుని యొక్క ప్రేమ ఫలితముగా సిలువలో క్రీస్తు మరణమును గూర్చినదై ఉన్నది. క్రీస్తు సిలువకు వేరుగా పాప క్షమాపణ లేదు. పాప క్షమాపణ విమోచన కార్యమునకు కేంద్రమై ఉన్నది. క్రీస్తు రక్తము పాప క్షమాపణకు ఆధారమై ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిది వచనములో ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్నటువంటి నిబంధన రక్తమని ప్రభు సెలవిచ్చాడు. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. క్రీస్తు రక్తము ఆయన శిలువలో కార్యములోని ఫలితమును గూర్చి మన హృదయములతో మాట్లాడుచూ ఉన్నది. మానవుడు పాపి అయి ఉన్నందున దేవుని న్యాయ విమర్శకు లోనై దేవుని నుండి మరణదండన అనుభవింపవలసిన వాడై ఉన్నాడు. మానవుడు దేవునికి అచ్చి ఉన్నవాడై నిలిచి ఉన్నాడు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. మానవుని రక్షణ కొరకు క్రీస్తు యేసు దేవుని ఏర్పాటు అయి ఉన్నాడు. సిలువలో క్రీస్తు యేసు ఆ బాకీ నుండి విడుదల చేసి ఉన్నాడు. దేవుని న్యాయపీఠం ఎదుట విమర్శకు నిలుచుచున్న పాపికి అతనిపై వేయబడిన నేరము నుండి విడుదల క్రీస్తు రక్తములన మాత్రమే లభించును. కాబట్టి ప్రియులారా, ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.